హాయ్ అండి, మా GARDEN చూస్తున్నారు కదా, GARDEN లో JAMA CHETTU అయితే చాలా గ్రీనరీ. నాకు ఆ గ్రీనరీలోకి వెళ్తాం అంటే చాలా ఇష్టం. అలాగే జామకాయలు చూస్తున్నారు కదా, ఈ ట్రీ మాకు 6 మంత్స్ బ్యాక్ అయితే వచ్చింది. జామకాయలు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి చిన్న జామకాయలు, ఇవి తయారైపోయిన జామకాయలు. అట్లే మనకి కాయ వచ్చేసరికి పావు కేజీ అయితే ఉంటుంది వెయిట్. కాయ అయితే చాలా పెద్దదైంది, చాలా తీగ కూడా ఉంటాయి తింటే. ఇవి మేము తీసుకొచ్చి వేసింది అయితే కాదు, ఇవి సీడ్స్ ఉంటాయి కదా, అలా సీడ్స్ రైన్లుగా వచ్చి చెట్టు అయితే రావడం జరిగింది. కాయ అయితే చాలా క్వాలిటీగా ఉంది. అలాగే కలర్ అయితే మనకి ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, చిలక పచ్చ రంగు, ఆ కలర్లో అయితే ఉంది.
మనకి జామకాయలు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. నేను డైలీ ఒక జామకాయ అయితే తింటాను. మీరు కూడా ఇలా ఇంటి దగ్గర గ్రీన్ ట్రీస్ అనేవి పెంచండి, మొక్కలు, మెయిన్లీ జామకాయలు. ఇలా మనకి సిటీస్లో ఉన్నా సరే చేయొచ్చు. స్పెషల్గా గార్డెనింగ్ స్పేసెస్ ఉంటాయి కదా. ఇదైతే మా స్మాల్ GARDEN అనమాట. చుట్టూరు గోడ ఉంటుంది. అలాగే ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం ప్లాంట్స్ని. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్కి మన ప్లాంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, నేను కొన్ని పిక్స్ అయితే దిగాను. Okay friends, subscribe.
Hi అండి, మా GARDEN చూస్తున్నారు కదా, GARDEN లో JAMA CHETTU అయితే చాలా గ్రీనరీ. నాకు ఆ గ్రీనరీలోకి వెళ్తాం అంటే చాలా ఇష్టం. అలాగే జామకాయలు చూస్తున్నారు కదా, ఈ ట్రీ మాకు 6 మంత్స్ బ్యాక్ అయితే వచ్చింది. జామకాయలు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి చిన్న జామకాయలు, ఇవి తయారైపోయిన జామకాయలు. అట్లే మనకి కాయ వచ్చేసరికి పావు కేజీ అయితే ఉంటుంది వెయిట్. కాయ అయితే చాలా పెద్దదైంది, చాలా తీగ కూడా ఉంటాయి తింటే. ఇవి మేము తీసుకొచ్చి వేసింది అయితే కాదు, ఇవి సీడ్స్ ఉంటాయి కదా, అలా సీడ్స్ రైన్లుగా వచ్చి చెట్టు అయితే రావడం జరిగింది. కాయ అయితే చాలా క్వాలిటీగా ఉంది. అలాగే కలర్ అయితే మనకి ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, చిలక పచ్చ రంగు, ఆ కలర్లో అయితే ఉంది.
మనకి జామకాయలు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. నేను డైలీ ఒక జామకాయ అయితే తింటాను. మీరు కూడా ఇలా ఇంటి దగ్గర గ్రీన్ ట్రీస్ అనేవి పెంచండి, మొక్కలు, మెయిన్లీ జామకాయలు. ఇలా మనకి సిటీస్లో ఉన్నా సరే చేయొచ్చు. స్పెషల్గా గార్డెనింగ్ స్పేసెస్ ఉంటాయి కదా. ఇదైతే మా స్మాల్ GARDEN అనమాట. చుట్టూరు గోడ ఉంటుంది. అలాగే ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం ప్లాంట్స్ని. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్కి మన ప్లాంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, నేను కొన్ని పిక్స్ అయితే దిగాను. Okay friends, subscribe.
Hi అండి, మా GARDEN చూస్తున్నారు కదా, GARDEN లో JAMA CHETTU అయితే చాలా గ్రీనరీ. నాకు ఆ గ్రీనరీలోకి వెళ్తాం అంటే చాలా ఇష్టం. అలాగే జామకాయలు చూస్తున్నారు కదా, ఈ ట్రీ మాకు 6 మంత్స్ బ్యాక్ అయితే వచ్చింది. జామకాయలు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి చిన్న జామకాయలు, ఇవి తయారైపోయిన జామకాయలు. అట్లే మనకి కాయ వచ్చేసరికి పావు కేజీ అయితే ఉంటుంది వెయిట్. కాయ అయితే చాలా పెద్దదైంది, చాలా తీగ కూడా ఉంటాయి తింటే. ఇవి మేము తీసుకొచ్చి వేసింది అయితే కాదు, ఇవి సీడ్స్ ఉంటాయి కదా, అలా సీడ్స్ రైన్లుగా వచ్చి చెట్టు అయితే రావడం జరిగింది. కాయ అయితే చాలా క్వాలిటీగా ఉంది. అలాగే కలర్ అయితే మనకి ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, చిలక పచ్చ రంగు, ఆ కలర్లో అయితే ఉంది.
మనకి జామకాయలు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. నేను డైలీ ఒక జామకాయ అయితే తింటాను.
మీరు కూడా ఇలా ఇంటి దగ్గర గ్రీన్ ట్రీస్ అనేవి పెంచండి మొక్కలు. మెయిన్లీ జామకాయలు ఇలా మనకి సిటీస్లో ఉన్నా సరే చేయొచ్చు. స్పెషల్గా గార్డెనింగ్ స్పేసెస్ ఉంటాయి కదా. ఇదైతే మా స్మాల్ GARDEN అనమాట. చుట్టూరు గోడ ఉంటుంది. అలాగే ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం ప్లాంట్స్ని. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్కి మన ప్లాంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, నేను కొన్ని పిక్స్ అయితే దిగాను. Okay friends, subscribe.
Hi అండి, మా GARDEN చూస్తున్నారు కదా, GARDEN లో జామ చెట్టు అయితే చాలా గ్రీనరీ. నాకు ఆ గ్రీనరీలోకి వెళ్తాం అంటే చాలా ఇష్టం. అలాగే జామకాయలు చూస్తున్నారు కదా, ఈ ట్రీ మాకు 6 మంత్స్ బ్యాక్ అయితే వచ్చింది. జామకాయలు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి చిన్న జామకాయలు, ఇవి తయారైపోయిన జామకాయలు. అట్లే మనకి కాయ వచ్చేసరికి పావు కేజీ అయితే ఉంటుంది వెయిట్. కాయ అయితే చాలా పెద్దదైంది, చాలా తీగ కూడా ఉంటాయి తింటే. ఇవి మేము తీసుకొచ్చి వేసింది అయితే కాదు, ఇవి సీడ్స్ ఉంటాయి కదా, అలా సీడ్స్ రైన్లుగా వచ్చి చెట్టు అయితే రావడం జరిగింది. కాయ అయితే చాలా క్వాలిటీగా ఉంది. అలాగే కలర్ అయితే మనకి ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, చిలక పచ్చ రంగు, ఆ కలర్లో అయితే ఉంది.
మనకి జామకాయలు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. నేను డైలీ ఒక జామకాయ అయితే తింటాను. మీరు కూడా ఇలా ఇంటి దగ్గర గ్రీన్ ట్రీస్ అనేవి పెంచండి మొక్కలు. మెయిన్లీ జామకాయలు ఇలా మనకి సిటీస్లో ఉన్నా సరే చేయొచ్చు. స్పెషల్గా గార్డెనింగ్ స్పేసెస్ ఉంటాయి కదా. ఇదైతే మా స్మాల్ GARDEN అనమాట. చుట్టూరు గోడ ఉంటుంది. అలాగే ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం ప్లాంట్స్ని. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్కి మన ప్లాంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, నేను కొన్ని పిక్స్ అయితే దిగాను. Okay friends, subscribe.